కంటి గ్రామంలో ఉన్న దళిత బంధు తీసుకొస్తానే కృష్ణన్న గారు ఎందుకు ఫెయిల్ అయ్యిండు?
కంటికి పది ఇస్తే మళ్ళీ నేను మా సార్ దగ్గరికి వెళ్ళి, మా గ్రామం పెద్ద సార్, నా ఊరు లోపల ఒక ముప్పై నుండి ముప్పై ఐదు శాతం వాడ దళిత వాడ ఉంది, ఇంకా పెంచండి, ఏమన్నా చేయండి సార్, ఎక్కడన్నా కట్ చేయండి అంటే పది దళిత బంధువులు ఇచ్చినటువంటి గౌరవ మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు నేను అభ్యర్థించడం ద్వారా, నేను మా ఎంపీపీ గారు వెళ్ళి అడగడం ద్వారా పన్నెండుకు చేసి ఇంకో రెండు పెంచి ఇవ్వడం జరిగింది. కానీ ఏం చేద్దాం, గవర్నమెంట్ మళ్ళీ వస్తే ఆ పన్నెండు సుమారు కోటి ఇరవై లక్షలు దళితవాడకు పంచే వాళ్ళం. ఆ పేర్లు కూడా ఏ విధంగా చేసినామో లిస్ట్ అవుట్ కూడా చేసి మీ దృష్టికి మీకు కూడా ప్రత్యక్షంగా పేపర్ చూపించడం జరిగింది. మా దురదృష్టంతో మా ప్రభుత్వం రాక ఆ దళిత బంధు అనేది పోయింది. కానీ ఇప్పుడు అంబేద్కర్ అభయహస్తం పన్నెండు లక్షలు ఇస్తామని అన్నారు. మేము పన్నెండు తెచ్చుంటిమి. సంజీవ్ రెడ్డి గారు మా పన్నెండు కంటే ఒక పదిహేను ఇరవై ఇచ్చి దళిత వాడ పైన మా గ్రామం పైన ప్రేమ చూపెట్టుకోవాలి. అదే విధంగా ఆ రోజు నేను పన్నెండు తెచ్చినా కదా, ఈ రోజు ఎవరైతే కాంగ్రెస్ లీడర్లు తిరుగుతున్నారో సంజీవ్ రెడ్డి వర్గం వారు కానీ సురేష్ షెట్కర్ వర్గం వారు కానీ ఇద్దరున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకొచ్చి నాకంటే ఎక్కువ తీసుకొచ్చి చిత్తశుద్ధి చూయించుకుంటే బాగుంటది. ఎందుకంటే నేను పన్నెండు తెచ్చిన రోజు నేను మా ఎంపీపీ గారు ఈ రోజు వాళ్ళు ఒక ఇరవై తీసుకొస్తే దాంట్లో సంతోషించే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నేనైతా. వీళ్ళు ఆ విధంగా కంటి గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ లీడర్లు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారితో పోరాటం చేస్తారో అభ్యర్థిస్తారు, సురేష్ షెట్కర్ గారితో అభ్యర్థిస్తారో పోరాటం చేస్తారో తెలియదు. పన్నెండు కంటే ఎక్కువ తీసుకురావాలి అని చెప్పేసి వారికి కోరుతున్నాను.